N45 news channel నందు పనిచేయటకు రిపోర్టర్స్ కావాలను. మా phone number 9000005078. Welcome to N45 news. Khammam నగర ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో పొట్టి శ్రీరాములు 71వ వర్ధంతి వేడుకలు. అమరజీవి పొట్టి శ్రీరాములు 71వ వర్ధంతి సందర్భంగా ఖమ్మం నగర ఆర్యవైశ్య సంఘం తరఫున పిఎస్ఆర్ రోడ్డులోని పొట్టి శ్రీరాములు విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా అధ్యక్షుడు గోళ్ల రాధాకృష్ణమూర్తి మాట్లాడుతూ, తెలుగు మాట్లాడే తెలుగు వారికి ఒక ప్రత్యేక రాష్ట్రం కావాలని అమరజీవి పొట్టి శ్రీరాములు తన ప్రాణాన్ని సైతం లెక్క చేయకుండా 58 రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేసి తన ప్రాణాలు సైతం త్యాగం చేసి అమరజీవులైనారు. అట్టి నాయకుడి కోసం రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు రాజధాని నగరాలలో అమరజీవి పొట్టి శ్రీరాములకి శాంతివనం ఏర్పాటు చేసి కాంస్య విగ్రహాలను ఏర్పాటు చేయాలని ఖమ్మం నగర ఆర్యవైశ్య సంఘం తరఫున డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఖమ్మం నగర ఆర్యవైశ్య మహాసభ పాలకవర్గం సభ్యులు గుమ్మడవల్లి శ్రీనివాస్, మోసెట్టి వరప్రసాద్, గుంటుపల్లి దివాకర్ గుప్తా, బూర్లే పుల్లారావు, నకరేకంటి సతీష్, ఆర్యవైశ్య సంఘం మాజీ అధ్యక్షులు పెనుగొండ ఉపేందర్, తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ అనుబంధ సంఘాల వైస్ చైర్మన్లు తూములూరు లక్ష్మీ నరసింహారావు, రాయపూడి రవికుమార్, రాయపూడి జయరాం, ఎడమకంటి రామారావు, ఎర్రం రామకృష్ణ, కైలాసపు శ్రీనివాసరావు మరియు కొంతమంది ఆర్యవైశ్య ప్రముఖులు పాల్గొన్నారు.